Pressure ప్లేట్ను అసెంబ్లింగ్ చేయడం ద్వారా వేళ్లను సర్దుబాటు చేయడం ద్వారా flywheel అయిపోవడం మరియు క్లచ్ అసెంబ్లీని ఫ్లైవీల్తో సమలేఖనం చేయడం. హలో, నా పేరు సత్య. ఈ మాడ్యూల్లో మనము వేళ్లను సర్దుబాటు చేసి ప్రెషర్ ప్లేట్ని సమీకరించబోతున్నాం. మనము flywheel యొక్క రన్ అవుట్ను తనిఖీ చేస్తాము మరియు ఫ్లైవీల్తో క్లచ్ అసెంబ్లీని సమలేఖనం చేస్తాము. ఈ అభ్యాసం ముగింపులో మీరు ఇవి చేయగలరు: ప్రెషర్ ప్లేట్ని అసెంబ్లీ సమీకరించడము, ప్రెషర్ ప్లేట్ల వేళ్ల ఎత్తును సర్దుబాటు చేయడం, flywheel రన్ అవుట్ను తనిఖీ చేయడం, ఫ్లైవీల్తో క్లచ్ అసెంబ్లీని సమలేఖనం చేయడం, ప్రెషర్ ప్లేట్ని సమీకరించడం. మొదట ఈ పనికి అవసరమైన పరికరాలు, పదార్థాలు మరియు పనిముట్లను చూద్దాం.
అవసరమైన పనిముట్లు లేదా పరికరాలు: ట్రైనీస్ టూల్ కిట్ ఒకటి, టార్క్ రెంచ్ ఒకటి, డెప్త్ గేజ్ ఒకటి, బాక్స్ స్పానర్ ఒకటి, క్లచ్ అలైనర్ ఒకటి, డయల్ ఇండికేటర్ ఒకటి, సర్ఫేస్ ప్లేట్ ఒకటి. అవసరమైన సామాగ్రి మరియు యంత్రములు: భారీ వాహనం ఒకటి. అవసరమైన పదార్థాలు: కాటన్ వ్యర్థం, తగినంత సబ్బు నూనె, clutch finger, roller and strut, the release lever spring, bolt మరియు పిన్, ప్రెషర్ స్ప్రింగ్. ముందుగా ప్రెషర్ ప్లేట్ అంటే ఏమిటో తెలుసుకుందాం. ప్రెషర్ ప్లేట్ మొత్తం క్లచ్ అసెంబ్లీకి అత్యంత కీలకమైన భాగం. ప్రెషర్ ప్లేట్ అది మరియు flywheel మధ్య నడిచే ఘర్షణ డిస్క్ను కలిగి ఉండే బిగింపు శక్తిని వర్తిస్తుంది. ప్రెషర్ ప్లేట్ బోల్ట్లతో ఫ్లైవీల్కు స్థిరంగా ఉంటుంది మరియు అవి కలిసి తిరుగుతాయి. ప్రెషర్ ప్లేట్ ప్రధానంగా కాస్టింగ్ లేదా డ్రైవింగ్ ఉపరితలంపై ఒత్తిడిని వర్తించే డయాఫ్రాగమ్ లేదా స్ప్రింగ్లను కలిగి ఉంటుంది. డ్రైవ్ను విడుదల చేయడానికి లేదా విడదీయడానికి డయాఫ్రాగమ్ లేదా క్లచ్ లివర్లు ప్రేరేపించబడతాయి. ఇది ప్రధాన కాస్టింగ్ను నడిచే డిస్క్ను పైకి లేపడానికి అనుమతిస్తుంది. ఇప్పుడు ప్రెషర్ ప్లేట్ను ఎలా సమీకరించాలో చూద్దాం. పనిని ప్రారంభించడానికి మొదట ప్రెషర్ ప్లేట్లను ఉపరితలంపై ఉంచండి. అప్పుడు ప్రెషర్ ప్లేట్లో ప్రెషర్ స్ప్రింగ్ ఉంచండి. ఇప్పుడు స్ట్రట్ని ఐబోల్ట్స్ మరియు పిన్తో విడుదల లివర్ను అటాచ్ చేయండి. చివరగా విడుదల లివర్ స్ప్రింగ్ని దాని నియమించబడిన ప్రదేశంలో భద్రపరచండి. క్లచ్ కవర్ మరియు ప్రెషర్ ప్లేట్ రెండింటిలో మార్కులను సరిపోల్చడం ద్వారా ప్రతిదీ సమలేఖనం చేయబడిందని నిర్ధారించుకోండి. చివరగా ప్రెషర్ ప్లేట్ను క్లచ్ జిగ్పై ఉంచండి. క్లచ్ జిగ్తో ఒత్తిడి స్ప్రింగ్ను కుదించండి.
కంటి బోల్ట్ను మౌంట్ చేసి వాటిని సమానంగా బిగించండి. ఆ తర్వాత స్ప్రింగ్ల నుండి లోడ్ను విడుదల చేయండి మరియు క్లచ్ జిగ్ నుండి ప్రెజర్ ప్లేట్ అసెంబ్లీని శాంతంగా తీసివేయండి. వేలు యొక్క ఎత్తును దృశ్యమానంగా తనిఖీ చేయండి. డెప్త్ గేజ్ మరియు స్పానర్ సహాయంతో వేలి ఎత్తును తనిఖీ చేయండి మరియు సర్దుబాటు చేయండి. తయారీదారు పేర్కొన్న విధంగా వేలి ఎత్తు ఉండేలా చూసుకోవాలి. తర్వాత flywheel రన్అట్ అంటే ఏమిటో తెలుసుకుందాం. flywheel రన్అట్ అనేది ఇంజన్లో ఇన్స్టాల్ చేసినప్పుడు క్రాంక్ షాఫ్ట్ ముందు నుండి వెనుకకు కదిలే మొత్తం దూరం ద్వారా కొలుస్తారు. ఇంజన్ అసెంబ్లీలో క్రాంక్ను కలిగి ఉండే విధంగా తగిన బేరింగ్లను అంగీకరించడానికి క్రాంక్ షాఫ్ట్ జర్నల్లు మెషిన్ చేయబడతాయి. ముందుగా నిర్ణయించిన మొత్తం క్లియరెన్స్ క్రాంక్ షాఫ్ట్ సులభంగా తిరగడానికి అనుమతిస్తుంది. అధిక మొత్తంలో క్లియరెన్స్ క్రాంక్ షాఫ్ట్ చాలా ఎక్కువగా తరలించడానికి అనుమతిస్తుంది. టాస్క్ టూ, flywheel అయిపోయిందని తనిఖీ చేయడం. ఫ్లైవీల్ను క్రాంక్ షాఫ్ట్ ఫ్లాంజ్లతో ఉంచడం ద్వారా దాన్ని తనిఖీ చేయడం ప్రారంభించండి. తయారీదారు సిఫార్సు చేసిన పరిమితి మేరకు మౌంట్ బోల్ట్లను బిగించడం ద్వారా ఇది ఉంచబడిందని నిర్ధారించుకోండి. ఇది flywheel క్రాంక్ షాఫ్ట్ను సురక్షితంగా జోడించబడిందని నిర్ధారిస్తుంది. తదుపరి దశలకు స్థిరమైన ఆధారాన్ని అందిస్తుంది. ఫ్లైవీల్ను భద్రపరిచిన తరువాత flywheel యొక్క ఘర్షణ ఉపరితలాన్ని శుభ్రం చేయండి. చూపిన విధంగా ఫ్లైవీల్ను డయల్ సూచికను సెటప్ చేయండి. సున్నా గుర్తుకు సరిపోలడానికి డయల్ సూచికను ఉంచండి. ఇది ఖచ్చితంగా పనిచేస్తుందని నిర్ధారించుకోండి. ఇలా చేస్తున్నప్పుడు ఫ్లైవీల్ని పూర్తిగా తనిఖీ చేయడానికి దాన్ని తిప్పండి. అదే సమయంలో ఘర్షణ ఉపరితలంపై జాగ్రత్తగా చూడండి మరియు ఫ్లైవీల్లో ఏదైనా కదలిక ఉందా అని చూడండి. గమనించిన కదలిక అనుమతించబడిన పరిమితిలో ఉందని నిర్ధారించుకోవడం ముఖ్యం. flywheel మంచి స్థితిలో ఉందని చూపిస్తుంది. ఈ దశలను అనుసరించడం వలన flywheel యొక్క పరిస్థితిని క్షుణ్ణంగా తనిఖీ చేయడంలో సహాయపడుతుంది మరియు అది మెరుగ్గా పనిచేయడానికి ఏదైనా నిర్వహణ లేదా సర్దుబాట్లు అవసరమా అని నిర్ణయించుకోవచ్చు. క్లచ్ సిస్టమ్ యొక్క ముఖ్య ఉద్దేశం గేర్లను మార్చేటప్పుడు చక్రాల నుండి ఇంజన్ యొక్క కదలికను వేరు చేయడం. సరైన క్లచ్ అసెంబ్లీతో మనం గేర్ బాక్స్ నుండి ఇంజన్ పవర్ యొక్క సరైన ప్రసారాన్ని సాధించగలము. అది వాహనం యొక్క చక్రాలకు బదిలీ చేయబడుతుంది.
Procedure.
Task three, ఫ్లైవీల్లో చక్రం అసెంబ్లీని సమలేఖనం చేయడం.
ఫ్లైవీల్పై క్లచ్ ప్లేట్ను ఉంచడం ద్వారా ఫ్లైవీల్కు ఎదురుగా క్లచ్ ప్లేట్ హబ్ను ఉంచడం ద్వారా వస్తువులను కలపడం ప్రారంభించండి. ఆ తరువాత ఫ్లైవీల్పై ప్రెజర్ ప్లేట్ అసెంబ్లీని మరియు ప్రెజర్ ప్లేట్తో మౌంట్ రంధ్రాలను ఉంచండి. జాగ్రత్తగా మరియు వ్యవస్థీకృత అమరిక ఫ్లైవీల్లో సరిగ్గా క్లచ్ భాగాలను ఇన్స్టాల్ చేస్తుందని నిర్ధారిస్తుంది. ఫ్లైవీల్పై ప్రెజర్ ప్లేట్లో స్క్రూ చేయడం ద్వారా ముందుకు సాగండి. మీ చేతులను ఉపయోగించి వాటిని కొంచెం బిగించి అసెంబ్లీని ప్రారంభించండి. ఈ ప్రారంభ దశ తర్వాత క్లచ్ ప్లేట్ సిస్టమ్లో ఖచ్చితంగా సమలేఖనం చేయబడిందని నిర్ధారించుకోవడానికి క్లచ్ అలైనర్ను సాధనాన్ని ఉపయోగించండి. క్లచ్ ప్లేట్ సరైన స్థానానికి చేరుకున్న తర్వాత తయారీదారుచే సూచించబడిన సిఫార్సు చేయబడిన శక్తిని ఉపయోగించి ఒత్తిడి ప్లేట్ యొక్క స్క్రూలను బిగించండి. ఇలా చేయడం వల్ల భాగాలు గట్టిగా జతచేయబడి ఉంటాయి. క్లచ్ అలైనర్ను తీసివేయడం ద్వారా అసెంబ్లీ ప్రక్రియను ముగించండి. ఈ క్రమబద్ధమైన మరియు దశలవారీ విధానం సురక్షిత సంస్థాపన మరియు ఫ్లైవీల్పై క్లచ్ భాగాల యొక్క ఖచ్చితమైన అమరికను హామీ ఇస్తుంది. ప్రతి దశను జాగ్రత్తగా అమలు చేయడం వాహనంలోని క్లచ్ సిస్టమ్ యొక్క మొత్తం కార్యాచరణ మరియు దీర్ఘాయువుకు దోహదపడుతుంది.
మనం అభ్యాసం ముగింపుకు వచ్చాము. ఈ మాడ్యూల్లో మనము నేర్చుకున్న వాటిపై పునశ్చరణ చేద్దాం. మనము ఇవి నేర్చుకున్నాం: ప్రెషర్ ప్లేట్ అసెంబ్లీని సమీకరించడం, ప్రెషర్ ప్లేట్ వేళ్ల ఎత్తును సర్దుబాటు చేయడం, flywheel రన్ అవుట్ను తనిఖీ చేయడం, ఫ్లైవీల్తో క్లచ్ అసెంబ్లీని సమలేఖనం చేయడం, ప్రెషర్ ప్లేట్ను సమీకరించండి, ప్రెషర్ ప్లేట్ను అసెంబ్లింగ్ చేయడం, flywheel అయిపోవడం మరియు క్లచ్ అసెంబ్లీని ఫ్లైవీల్తో అమర్చడం వంటివి చేయడం ద్వారా వేళ్లను సర్దుబాటు చేయడం నేర్చుకున్నాం. మీ బోధకుని సహాయంతో ఈ అభ్యాసం చేయండి. ధన్యవాదాలు.